నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు మొయినాబాద్ మండల్లో శ్రీరామ్ నగర్ అనేటువంటి విలేజ్లో వన్ ఎకర్లో డెవలప్ చేసి ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఈ వన్ ఎకర్లో ఉన్నటువంటి ఫోర్ ఫ్లాట్స్గా డివైడ్ చేసి సేల్ చేస్తున్నటువంటి ప్రాపర్టీతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా ఈ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన నెంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి టోటల్గా వన్ ఎకర్లో ఫోర్ ప్లాట్స్గా డివైడ్ చేయడం జరిగిందండి. ఈచ్ ప్లాట్ వచ్చేసి మనకి టెన్ గుంటాస్తో ఉంటుంది. అండ్ ఈ మధ్యలో కనిపిస్తున్నటువంటి రోడ్ వచ్చేసి సీసీ రోడ్ వేయడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ అనేది సీసీ రోడ్ వేయడం జరిగింది. ఇది వచ్చేసి కంప్లీట్గా ఈ వన్ ఎకర్లో ఈ ఫామ్ హౌస్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్స్ అనేది కలిపి సేల్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే టీఎస్పా జంక్షన్ నుంచి ఇక్కడ వరకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ మొయినాబాద్ నుంచి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గచ్చిబౌలి నుంచి thirty to thirty five మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అండ్ మొయినాబాద్ మండలంలో చూసుకున్నట్లయితే ఎటు చూసినా ఫామ్ హౌసెస్ ఉంటాయండి. వీకెండ్ ఎంజాయ్మెంట్ చేయాలి, మనకు ఓపెన్ ల్యాండ్ ఉండాలి, మనకి ఇష్టం వచ్చినట్టుగా ఫామ్ హౌస్ కట్టుకున్నాలని చూస్తున్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి ఈ లొకేషన్ విజిట్ చేసి ఈ ప్రాపర్టీ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ప్రాపర్టీ యొక్క ప్రైస్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి ఈ కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫామ్ హౌస్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్స్ అన్నది టోటల్గా కలిపి ఇక్కడ సెవెన్ సిఆర్ కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి ఈ ప్రాపర్టీ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మోడల్ ఉన్నటువంటి ఈ ఫామ్ హౌస్ ఉందో ఫామ్ హౌస్ అనేది వీడియోలో క్లియర్గా కవర్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి ఫామ్ హౌస్ సంబంధించినటువంటి మెయిన్ గేట్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం లోపలికి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి వ్యూ అంతా క్లియర్గా చూపిస్తూ ఫామ్ హౌస్ యొక్క డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి టెన్ గుంటాస్లో అంటే పన్నెండు వందల పది గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇక్కడ ఫామ్ హౌస్లో ఎంట్రీ కాగానే ఇక్కడ వచ్చేసి మనకి క్రికెట్ నెట్ అనేది రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి గార్డెన్ ఏరియా రావడం జరిగింది. అండ్ స్విమ్మింగ్ పూల్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్పేషియస్గా ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫామ్ హౌస్ యొక్క ఎంట్రన్స్ అనేది చూపించడం జరుగుతుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అండ్ గ్రాండ్ లుక్ తోటి ఇక్కడ ఎంట్రన్స్ అనేది రావడం జరిగిందండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళేసి ఫామ్ హౌస్ ఎలా ఉందన్న విషయం కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ ఫామ్ హౌస్ లోపలికి వచ్చి చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకి స్పేసెస్ ఉన్నటువంటి ఫామ్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ బిహెచ్కేతో కన్స్ట్రక్ట్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే కిచెన్ ఏరియా రావడం జరిగింది, డైనింగ్ ఏరియా రావడం జరిగింది అండ్ బెడ్రూమ్స్ ఏరియా రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకి నార్త్ వైపు ఉన్నటువంటి డోర్ నుంచి మనకి ఇక్కడ పూల్ వ్యూ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ వ్యూ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. స్విమ్మింగ్ పూల్ దగ్గర చూసుకున్నట్లయితే వాష్రూమ్ ఏరియా రావడం జరిగింది అండ్ బార్ కౌంటర్ రావడం జరిగింది. స్విమ్మింగ్ పూల్ వచ్చేసి మనకి చిల్డ్రన్స్కి సపరేట్గా ఇవ్వడం జరిగింది అటువైపు. ఇక్కడ వచ్చేసి అడల్ట్స్కి సపరేట్గా ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. కిచెన్ ఏరియా చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది, కబోర్డ్ వర్క్ అనేది రావడం జరిగింది అండ్ సీలింగ్ వర్క్ అనేది రావడం జరిగింది. అండ్ అదే విధంగా డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. డైనింగ్ ఏరియా వచ్చేసి సిక్స్ సీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి డైనింగ్ ఏరియా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వ్యూ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము.
గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ కవర్ చేస్తున్నామండి. బెడ్రూమ్ నెంబర్ వన్ అవుతుంది. ఇది వచ్చేసి చాలా స్పేసెస్ రావడం జరిగింది. బ్యూటిఫుల్గా డిజైన్ రావడం జరిగింది. అండ్ పెద్ద సైజ్ బెడ్ చేసిన అటు ఇటు తిరగడానికి వీలుండే విధంగా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ వేసుకున్న అటు ఇటు తిరగడానికి వీలుండే విధంగా రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా స్పేసెస్ అండ్ నీట్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి బెడ్రూమ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాము. పెద్ద సైజు ఉన్నటువంటి బెడ్రూమ్ ఏరియా, ఇక్కడ ఉన్నటువంటి వ్యూ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అదేవిధంగా సెకండ్ బెడ్రూమ్ కూడా కవర్ చేస్తున్నామండి. ఇక్కడ ఉన్నటువంటి అవుట్ సైడ్ ఉన్నటువంటి వ్యూ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చుట్టూ చూసుకున్నట్లయితే ఫుల్గా ఫామ్ హౌజెస్ తోటి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. అండ్ బ్రౌన్ టౌన్ రిసార్ట్కి ఇది చాలా దగ్గరలో ఉంటుంది. మొయినాబాద్కి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రైస్ విషయం అన్నది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి వన్ ఎకర్ ఏరియాలో ఉన్న ఈ farm house and open plots కలుపుకొని టోటల్గా సెవెన్ సిఆర్ కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకొని ప్రాపర్టీ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.